ఇన్స్టాల్మెంట్స్లో లావణ్య ఇష్యూ తెరపైకి వస్తోంది. టిపికల్ తెలుగు టీవీ సీరియల్ కంటే ఎక్కువ లెంతీగా, ఎక్కువ డ్రామాటిక్గా, ట్విస్ట్ అండ్ టర్న్స్తో సాగుతోంది. లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూకు అసలు క్లైమాక్స్ అనేదే లేదనే కామెంట్ తెలుగు ప్రేక్షకుల నుంచి వచ్చేలా చేసుకుంటోంది. ఇక ఈ క్రమంలోనే లావణ్య మరోసారి తన నోటికి పని చెప్పింది. ఏడుస్తూ తన గోడు వెళ్లబోసుకుంటూ పోలీసులకే మాస్ వార్నింగ్ ఇచ్చింది.
ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను. నాకు నిన్న కంప్లైంట్ చేశాను, అక్నాలజ్మెంట్ ఇచ్చారు, ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా? ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని వెళ్ళి కలుస్తాను.
రాజ్ తరుణ్ తల్లిదండ్రులు తన ఇంటిపై దాడి చేశారంటూ, తనను అనరాని మాటలు అంటూ వేధిస్తున్నారంటూ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైన లావణ్య ఇప్పుడు పోలీసులు తనను పట్టించుకోవడం లేదంటూ కొత్త ఆరోపణలు చేస్తున్నారు.
మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు.
ఇక్కడ ఇక్కడే ఇక్కడే చూడు.
ప్రతిసారి నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది.
లోగోన్ కేబుల్ కేబుల్
శేఖర్ బాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు.
కిరాణా
ఇంత కోర్టులో ఉన్న కేసుని
కిరాణా ఈడ పెట్టా వీడియో మేడం కొద్దిగా.
మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు? ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది.
నిన్న రాత్రి కూడా కొంతమంది తన ఇంటికి వచ్చి తనపై దాడి చేసే ప్రయత్నం చేస్తారని ఆరోపించారు లావణ్య. రాజ్ తరుణ్ అతడి తల్లిదండ్రుల మీద ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోవడం లేదన్నారు. అంతేకాదు, పోలీసులు న్యాయం చేయకపోతే పోలీస్ స్టేషన్ ముందే ప్రాణాలు విడుస్తానని పోలీసులకే వార్నింగ్ ఇచ్చారు. తనకు ప్రాణహాని ఉందని చెప్పినా పోలీసులు న్యాయం చేయడం లేదంటూ ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి.
నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు. పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు. ఫిజికల్గా దాడి జరుగుతుంది నా పైన.
నిన్న ఎంతమంది వచ్చారు దాడి?
నిన్న నలుగురు వచ్చారండి. నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు. నన్ను తోసేశారు. అయినా బలవంతంగా ఎంటర్ అవుతున్నప్పుడు మా డాడీ ఒక ఉమెన్ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది.
ఇప్పుడు ధర్నా చేస్తారా?
ఇక్కడ ధర్నా, నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి. ఇంకా వాళ్ళెవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు, చంపుతారు అని చెప్పినా వదలట్లేదు. ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను నేను ఇంకా.